హలో అండి, రొయ్యల కూర ఎలా సింపుల్గా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుకైతే రొయ్యలు మంచిగా వాష్ చేసుకొని దాని పై భాగంలో చాక్తో గీటు పెడితే దాంట్లో వేస్టేజ్ ఉంటుంది, అది మాత్రం తీసేసి మనం నీట్గా వాష్ చేసుకోవాలి రొయ్యల్ని. దీన్ని ప్యాన్లో వేసి హీట్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసి ఉప్పు కూడా వేసుకొని మనం కొంచెం హీట్ చేసుకుంటే వాటర్ అనేవి రొయ్యల్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఏం నీళ్ళు పోసుకోకుండా అవి ఆటోమేటిక్గా చక్కగా ఉడికిపోతాయి. ఎలాగంటే ఇదిగోండి చూపిస్తాను, ఇదిగోండి చూడండి, దాంట్లో వాటర్ అనేవి వచ్చేసి ముక్క అనేది మనకి చక్కగా గట్టిపడిపోవడం జరుగుతుందన్నమాట. మనకైతే రొయ్యలు మంచిగా ఉడికిపోయాయి అన్నమాట. దీంట్లోకి మనకి 2 ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరకాయలు, పుదీనా కొంచెం, ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా మనం మిక్సీ చేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటట్టు వాడుకోవాలన్నమాట. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా మనం దోరగా వేయించుకోవాలి. ఈ వేగిన దాంట్లో ఇందాల మనం మిక్సీ వేసుకున్న పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవి రెండు కూడా, ఇందాల ఆనియన్ పేస్ట్ ఉంది కదా అది, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలుపుకొని దీంట్లో వేసుకోవాలి. అలాగే ఉప్పు, పసుపు ఇవి కూడా వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. మనకైతే ఇది చక్కగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం రొయ్యలు వేసుకొని, మనకి ఇందాల ఉడికిపోయిన రొయ్యలు వేసుకొని దీంట్లో వాటర్ పోసుకోవాలి. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు పోసుకోవాలన్నమాట. అలాగే కారం కూడా మనం వేసుకుంటే సరిపోతుంది, ఎంత కావాలో అంత వేసుకోవాలి. మనకి ఎంతైతే కర్రీ గ్రేవీ చూసుకొని దాని ప్రకారం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇవైతే ఎక్కువసేపు ఉడకు, మనకి మసాలా అనేది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. రొయ్యలు ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి పర్వాలేదు. మనకైతే దీంట్లోకి పొడి మసాలా కొంచెం, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే. సింపుల్గా రొయ్యల కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel. రొయ్యల కూర అయితే సూపర్గా కుదిరింది.